పత్తి రైతుల మాయాజాలం, పల్లెలలో వ్యాపారుల పెత్తనం, మార్కెటింగ్ లైసెన్స్ లేకుండానే బహిరంగ పత్తి కొనుగోలు. జహీరాబాద్ న్యాల్కల్ ఝరాసంగం మండలంలో పుట్టగొడుగులు వెలికిన పత్తి కొనుగోలు కేంద్రాలు. సీసీఐ ప్రకటించిన మద్దతు ధర క్వింటాలకు ఏడు వేల ఇరవై రూపాయలు, రైతు వద్ద ఆరు వేల ఐదు వందలకి పత్తి కొనుగోలు చేస్తున్న వ్యాపారులు, తీవ్రంగా నష్టపోతున్న పత్తి రైతులు, ప్రభుత్వం అండంగా నిలవాలంటున్న అన్నదాతలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం జహీరాబాద్ మార్కెట్లోని సో చాలామంది రైతులు నష్టపోతున్నారు, దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులు thank you. పత్తి వ్యాపారుల మాయాజాలంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. విత్తనాలు వేసే సమయంలో అన్నదాతకు విత్తనాలు, ఎరువులు, రసాయన మందులు రైతులకు పత్తి వ్యాపారులు వడ్డీకి ఇస్తారు. పంట చేతికి రాగానే వడ్డీతో సహా రైతు నుంచి వసూలు చేస్తారు. రైతులు పండించిన పత్తిని వ్యాపారులు కొనుగోలు చేస్తారు. వ్యాపారులు చెప్పిన ధరకు రైతులు విక్రయిస్తున్నారు. తేమ పేరుతో మార్కెట్లో ఉన్న ధర కంటే తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. పత్తి వ్యాపారులు మార్కెట్ ఫీజు చెల్లించకుండానే వ్యాపారాలు చేస్తున్నారు. జహీరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలో కొన్ని మండలాల్లో పత్తి కొనుగోలు చేస్తున్నారు. పలు గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. వ్యాపారులు మార్కెట్ కమిటీ నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా కొనుగోలు చేసి గుజరాత్కు పత్తిని లారీలో తరలిస్తున్నారు. మార్కెటింగ్ రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేయకపోవడంతో వ్యాపారులు యథేచ్ఛగా లారీలను పత్తిని తరలిస్తున్నారు. మార్కెట్ ఫీజు చెల్లించకుండానే కొనుగోలు. జహీరాబాద్ ప్రాంతంలో పత్తి వ్యాపారులు మార్కెట్ ఫీజు చెల్లించకుండానే పత్తి కొనుగోలు చేస్తున్నారు. ప్రతి గ్రామంలో వ్యాపారులు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల నుంచి కొనుగోలు చేస్తున్నారు. వ్యాపారులు మాయాజాలంతో ప్రతి ఏడాది రైతులు దుఃఖమే మిగులుతుంది. సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో రైతులు గత్యంతరం లేక ప్రైవేట్ వ్యాపారులకు విక్రయిస్తున్నారు. సీసీఐ మద్దతు ధరకు వ్యాపారులు కొనుగోలు చేసే ధరకు వెయ్యి వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు తేడా ఉంటుందని రైతులు మద్దతు ధర కల్పించకపోవడంతో పాటు తూకంలో మోసాలు చేస్తున్నారు. అక్రమ వ్యాపారాన్ని అడ్డుకునేందుకు ఏర్పాటు చేసిన మార్కెట్ యార్డు నామమాత్రంగానే మిగిలాయి. సర్కార్ నిబంధనల ప్రకారం ప్రైవేటు వ్యాపారులైన ప్రభుత్వం రంగ స్థలాలైన అధికారులు పర్యవేక్షణలో పంట ఉత్పత్తులు కొనుగోలు చేయాలి. మార్కెటింగ్ శాఖ అధికారులు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. జహీరాబాద్ మార్కెట్లో విశాల స్థలం ఉన్న కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదు. ఎలక్ట్రానిక్ కాంటకు సరుకు నిల్వ చేసేందుకు గోదాములు, ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ప్రతి కొనుగోలుకు చేయడమే లేదు. వ్యాపారులు రైతుల నుంచి కొనుగోలు చేసి పత్తిని రాయికోడ్, మునిపల్లి మండలాల్లో ఉన్న జిన్నింగ్ మిల్లులోనే రైతుల పేరుతో అమ్మకాలు చేస్తున్నారు. వాతావరణం చల్లగా ఉండడంతో తేమ శాతం పేరుతో సీసీఐ ప్రకటించిన ధర కంటే తక్కువ ధరలకు కొనుగోలు చేస్తున్నారు. మద్దతు ధర క్వింటాలకు ఏడు వేల ఇరవై రూపాయలు ఉండగా తేమ పేరుతో ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఏడు వరకు ఇస్తున్నారు. పత్తి వ్యాపారులు లైసెన్స్ తీసుకోకుండా వ్యాపారం చేస్తున్నారు. తూకంలో మోసాలు చేస్తున్నారు. వ్యాపారులు హమాలీ పేరిట డబ్బులు వసూలు చేస్తున్నారు.
సో ఫ్రెండ్స్, ఈరోజున్న టాపిక్ వచ్చేసి దయచేసి రైతులను జాగ్రత్త పడండి. పత్తి అమ్మేటప్పుడు తూకం చెక్ చేయండి అండ్ మంచి ధరకు అమ్ముకోండి ఫ్రెండ్స్. సో కొంచెం వెయిట్ చేయండి, ఇకనైనా కొత్త సంవత్సరంకైనా ఏమైనా పత్తి ధరలు వేచి పెరిగే అవకాశాలు ఉన్నాయనేది తెలుస్తుంది. సో ఈ వీడియోలో ఎంత ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం లైక్ చేయండి తప్పకుండా. Thank you.